పలమనేరు పట్టణంలో పీపీఆర్ జోన్ అని జౌలి స్ట్రీట్లో ఒకటి ఉంది. ఆడ వాంటెడ్గా ఒక ఇద్దరు వచ్చి షాప్లో పోయేసి ఆ ప్యాంట్ ఎంత, ఈ షర్ట్ ఎంత అని వాంటెడ్గానే వాళ్ళంతకు వాళ్ళనే గలాటా చేయాలని ఉద్దేశంతోనే ఆడ గలాటా చేసుకున్నారు. అతని మీద దౌర్జన్యంగా కొట్టేయకపోయినాడు. వీళ్ళు ఆ నుంచి తప్పించుకొని గంట రోడ్లకు వచ్చేసినారు. వాళ్ళ కాడ నుంచి ఆడే కత్తులు గిత్తులు ఎత్తుకొని వచ్చేసినారు. ఇంటికాడికి వచ్చినప్పుడు ఆడిద్దరు వచ్చి ఆ భవంత్ అనే అబ్బాయిని, మళ్ళా సన్నీ అనే అబ్బాయిని, సునీల్ అనే అబ్బాయిని ముగ్గురిని కత్తితో పొడిచేసి వాళ్ళు అట్లే చిత్తూరుకి వేసుకపోయినారని వినికిడి.
ఏ ఏ ఊరు వాళ్ళు?
వాళ్ళు ఎవరు ఇంకా తెలియలే. పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినాము, వాళ్ళు కూడా వచ్చి చూడాల.
అన్నా, చూసారా ఫ్రంట్ ఎట్లుంది? తీసి పేరు ఉంది కూడా వాడు మా ఓన్ బాగుంది అంటే దిగిపోయింది, అంటే ఉండిపోయి కత్తి ఉంది.
ఇట్లా లాగితే బాగుంది.
రవి, అది చేసుకో, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.
వెలుతురులో పెట్టుకోరా ఇంకా కొంచెం.
సరే, షిఫ్ట్ అయిపో.
పెద్దది చూడండి. అదే అదే.
నువ్వు నువ్వు కూర్చో. యుగేష్ రా. యుగేష్, ఇది చూడు, ఇది ఏ అబ్బాయి కూడా ఆడే అనే ఏ అబ్బాయి కూడా ఆ, ముగ్గురు
ఇతను కూడా ఉన్నాడు. మొత్తం ముగ్గురు బా.
లవ్ మా.
ఆడే ఉన్నాడు, చూస్తాను. ఫ్రెండ్స్ పైన ప్రేమ ఎక్కువ.
ఓకే, వేసి
బిర్యానీ
ఉండు, చాలు.
డీప్గా పోయింది మనోడికి ఏం కాలేదు,
ఆ, లేదు సార్.
లేదు.
తప్పించుకోండి.
హలో.
ఇది
ఏం మెయిన్ ఒంట్లో కూరలేదు కాబట్టి డీప్గా పోయింది.
హలో, నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన, అతను అంటే ఉన్నాను ఇక్కడ. వస్తాను.
సరైన కత్తి సార్.
ఏడుంది కత్తి?
పోలీసు.
ఎవరు ఎవరు?
ఐదున్నర గంటల సమయంలో ఒక పర్సన్ బైక్లో వచ్చినప్పుడు ముగ్గురు పిల్ల యువకులు అతన్ని ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నామని చెప్పి అడిగిన దానికి అతను సీరియస్ అయ్యి అతని దగ్గర ఉన్న కత్తితో వాళ్ళని ఆ, పొడవడం జరిగింది. దాంతో ఒక ఇద్దరికి సీరియస్గా ఉండి వాళ్ళని హాస్పిటల్కి రెఫర్ చేసినారు. ఆ, దీంట్లో ఎవరు అతను ఏందనేది ఆ, కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుపుకుంటాం.